రాష్ట్రం అభివృద్ధి కోసం రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని సిటీ నియోజకవర్గంలోని యాభై మూడవ డివిజన్లోని వెంకటేశ్వరపురం విజయపాల డైరీ బ్యాక్ సైడ్ యాభై ఒకటవ డివిజన్ నక్కలవాల సెంటర్ ప్రాంతంలో నేడు మాజీ మంత్రివర్యులు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి నారాయణ సోదరవల్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను తెలియజేశారు. నెల్లూరును ఒక స్మార్ట్ సిటీగా చేసి ప్రజాసేవ చేసేందుకు విపిఆర్ నారాయణ ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడారు.
ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు సైకిల్ గుర్తుకే.
ఓకే మేడం.
పెన్షన్లు వస్తాయమ్మా ఇక్కడ మనకి ఎవరికైనా? ఇక్కడ ఎవరికి పెన్షన్లు ఎవరికి లేవు.
పెద్దవాళ్ళు లేరు, మా చనిపోయారు.
మహిళలకి మహిళలకి మనకి ఆర్టీసీలో బస్సు సౌకర్యము ఉచితంగా వెళ్ళొచ్చు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నారు మన బాబు గారు. ఒక కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఇంతేకాకుండా మనకి ఇప్పటికి బిడ్డకి అమ్మ ఒడి అని చెప్పి ఒక్క బిడ్డకి మాత్రమే చదువుకోవటానికి అవకాశం ఇస్తున్నారు. రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబు గారు అన్నారు, ఇంట్లో ఒక ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ఒక్క బిడ్డ చదువుకుంటే సరిపోతుందా? కాదు కదా. అంటే మిగిలిన ఇద్దరు మనం మీ భార్య భర్త కూర్చొని అక్కడ ఇందులో ఏ బిడ్డను చదివించుకోవాలి, ఏ బిడ్డను వదిలేయాలని ఆలోచించాలా? అలా కాదు కదా. ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలనే ఉద్దేశంతో ఒక్కళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా ప్రతి ఒక్కరికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. తర్వాత ప్రమాదవశాత్తు చంద్రన్న బీమా మీకు అందరికీ తెలుసు. అంతకుముందు చంద్రన్న బీమా మనకి అమల్లో ఉండింది. ఇప్పుడు తర్వాత మధ్యలో ఏమి రాకుండా అయిపోయింది. కరోనా టైం ఇప్పుడు ఎంతమంది చనిపోయినా ఏమైనా ఇచ్చారమ్మా? ఏమి ఇవ్వలేదు కదా. రేపు మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రన్న బీమా మళ్ళీ అమలు చేస్తున్నారు. అది కూడాను మామూలుగా సహజ మరణం అయితే ఐదు లక్షలు, అలా కాకుండా యాక్సిడెంట్ డెత్ అయితే కనుక పది లక్షలు. నమస్కారం అండి. ఈరోజు యాభై మూడవ డివిజన్లో పదిహేను మరియు పదహారు బూతులకు సంబంధించి ఈ వెంకటేశ్వరపురం కాలనీలో ఇంటింటికి ప్రచారం చేయటం జరుగుతుంది. ముందుగా వెంకటేశ్వర స్వామి యొక్క గుడికి వెళ్ళి ఆ స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఈ ఇంటింటికి వెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కరి నుంచి చాలా అనూహ్యంగా స్పందన ఉంది. ఓటు వేసుకోవాల్సిన అవసరం మాకుంది అని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది.
దానికి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే తొలి సంతకం అని చెప్పి ప్రత్యేకంగా చెప్పారు. ఇది యువతలో, ప్రత్యేకించి యువతలో చాలా ఆశలు రేకెత్తిస్తుంది. ప్లస్ చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తప్పకుండా చేస్తారు. ఇదే కాకుండా ఈ విధంగా మాకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇదే కాకుండా కంపెనీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ తీసుకొని వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయటం జరుగుతుంది. తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు, వారి యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి వారందరూ చాలా మంచిగా ఒక రక సెటిల్ అవటానికి అవకాశం కల్పిస్తుంది. ఇది చాలా దోహదపడుతుంది. ఈ మొదటి సంతకం గురించి ప్రతి ఒక్కళ్ళు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతే కాకుండా రెండవ సంతకం ల్యాండ్ టైట్లింగ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు మీద చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. ఇది కూడాను ప్రతి ఒక్కరికి చాలా రిలీఫ్నిచ్చింది. ఎక్కడ మా ఆస్తిపాస్తులకు ఒక సెక్యూరిటీ లేకుండా పోతుందేమో అన్న భయాందోళనకు గురైన ప్రజలకి ఇది ఈ మాటలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు మీద రెండవ సంతకం అని చెప్పి బాబుగారు చెప్పిన మాటలు తొలకరి జల్లులాగా ఇప్పుడు ఉన్న ప్రజలందరికీ తొలకరి జల్లులాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక సంక్షేమాలకు వస్తే డ్రైవర్లకి సాధికారిక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకి ప్రమాదవశాత్తు జరిగే బీమా, ప్రమాద బీమా అయిండొచ్చు, హెల్త్ ఇన్సూరెన్సు వంటి, ప్లస్ విద్యా రుణాలు, వారికి కావాల్సిన విద్యా రుణాలు, వాళ్ళ బిడ్డలకి విద్యా రుణాలు, ఇటువంటి సంక్షేమాలన్నీ వాటి ద్వారా చేస్తాము అని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాకుండా డ్రైవర్లు ఓనర్లు కావాలనే ఆశ ఉంటుంది. వాళ్ళు వాహనాలు కొనుక్కోటానికి నాలుగు లక్షల రుణ పరిమితి మీద ఐదు పర్సెంట్కి ఒకవేళ వడ్డీ దాటినట్టయితే ఐదు పర్సెంట్ వరకు వాళ్ళు పెట్టుకుంటే చాలు, పైన ఎంతైతే వడ్డీ ఉందో ఆ వడ్డీ పర్సంటేజ్ని ప్రభుత్వమే భరిస్తుంది. ఇది వారికి ఎష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాదు, ట్యాక్సీ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు మరియు హెవీ లైసెన్స్ కలిగిన లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకి వీళ్ళకి సంవత్సరానికి పదిహేను వేలు వారి వారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మన తెలుగుదేశం ప్రభుత్వము మేనిఫెస్టోలో పొందుపరిచి అది ఖచ్చితంగా అమలు జరుగుతుంది అని బాబు గారు చెప్పడం జరిగింది.